Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము Sri Ramachandra Mission లేదా Heartfulness యొక్క గురు పరంపరలోని మూడవ గురువు అయినటువంటి పార్థసారథి రాజగోపాలాచార్యజీ మాస్టర్ గారు వ్రాసినటువంటి నా గురువర్యులు, ఇందులో మొదటి చాప్టర్ అయినటువంటి ప్రథమ దర్శనం, ఇందులోని అంశాలను ఈ మొదటి భాగంలో మనం చదువుకుందాం. ప్రథమ దర్శనం. నేను ఈ సంస్థలో 1964 మార్చి నెల చివరిలో Madras centre preceptor incharge Shri Veeraraghavan గారి ద్వారా చేరాను. నేను ఈ గొప్ప సంస్థలో చేరక మునుపు దీని పేరు కూడా నేను వినలేదు. శ్రీ వీరరాఘవన్ గారు మా నాన్నగారు ఇద్దరికీ హోమియోపతి పట్ల ఉన్న మక్కువ వల్ల స్నేహితులయ్యారు. మా అబ్బాయికి ఎప్పుడైనా ఆరోగ్యం బాగా లేనప్పుడు వాడిని పరీక్ష చేసి మందులు ఇవ్వడానికి శ్రీ వీరరాఘవన్ గారు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుండేవారు. పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకోవడం వరకే మా పరిచయం పరిమితమై ఉండేది.
ఫిబ్రవరి నెలలో ఒక రోజున, అది నాకు ఎంతో అదృష్టకరమైన రోజు, శ్రీ వీరరాఘవన్ గారు నాకు ఇష్టమైన యోగము, మనోవిజ్ఞానము, వేదాంతము, తత్వశాస్త్రము మొదలైన వాటిని గురించి నా వద్దనున్న పుస్తకాలను చూశారు. నీకు ఇటువంటి వాటిపై ఆసక్తి ఉన్నట్లుగా ఉంది, కాబట్టి ఒక ఆచరణాత్మకమైన పద్ధతిని ఎందుకు ప్రయత్నించకూడదు అని ఆయన నన్ను ప్రశ్నించారు. నేను కొన్ని పద్ధతులను కొన్నేళ్లుగా సాధన చేశాను. కానీ సరైన మార్గంలో నన్ను ముందుకు నడిపించేవారు లేకపోవడం వల్ల నేను యోగ సాధన చేయడం మానుకున్నాను అని బదులు చెప్పాను. మేము కొంతమందిమి ఒక చోట కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాము. మీకు ఇష్టమైతే మీరు మాతో కలిసి మా పద్ధతిని ప్రయత్నించవచ్చు అని శ్రీ వీరరాఘవన్ గారు చెప్పారు. వారలా చెప్పిన వెంటనే నేను సరే అన్నాను. ఆ తర్వాతి ఆదివారం వసంత పంచమి. ఆ రోజు మా నాన్నగారు సంస్థలో చేరి పరిచయాత్మక సిట్టింగ్ తీసుకున్నారు. నేను ఆఫీస్ పని మీద మద్రాసు విడిచి వెళ్ళడం వలన కొన్ని వారాలు ఆలస్యంగా చేరాను. అప్పుడు శ్రీ వీరరాఘవన్ గారు గురువర్యుని గురించి ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. ఈ యోగా పద్ధతిలో మాస్టర్ ప్రాముఖ్యం గురించి కూడా ఏమీ చెప్పలేదు. మేము ఆయన ఫోటోను మాత్రమే చూశాము. యథాలాపంగా ఆ ఫోటో వైపు చూశాను, అంతే. ఓహో, జిజ్ఞాసులకు మార్గదర్శకులు వీరే కాబోలు, చాలా బాగుంది అని నా మనసులో అనుకున్నానే తప్ప అంతకు మించి మరే ప్రత్యేకమైన అభిప్రాయము నాకు కలుగలేదు. వీరు గత సంవత్సరంలో ఒకసారి షాజహాన్పూర్ నుండి ఇక్కడకు వచ్చారని శ్రీ వీరరాఘవన్ గారు చెప్పారు. కానీ వారి రాక గురించి అప్పుడు మాకు తెలియనే లేదు. అయితే గత సంవత్సరం వారు వచ్చిన సంగతి తను చూచాయిగా మాతో చెప్పానని శ్రీ వీరరాఘవన్ గారు అన్నారు.
తమ ఆచార్యులు మద్రాసుకు వచ్చారని, వారు మద్రాసులో ఉన్నంత వరకు అంటే కొన్నాళ్లపాటు తనకు తీరిక ఉండదని శ్రీ వీరరాఘవన్ గారు క్రిందటి ఏడాది ఒకసారి చెప్పిన మాటలు నాకు గుర్తుకు వచ్చాయి. ఆ సమయంలో ఆచార్యులు అంటే తన వైష్ణవ ఆచార్యుల గురించి, వారి రాక గురించి చెప్పారేమోనని మేమందరం అనుకున్నాము. ఆయన వివరంగా చెప్పకపోవడం వలన మాస్టర్ గారిని ప్రత్యక్షంగా దర్శించే అమూల్య సదవకాశం చేజారిపోయింది. ఏది ఏమైనా సంస్థలో చేరేటప్పటికీ మాస్టర్ గారి గురించి మాకు ప్రత్యేకమైన అభిప్రాయమంటూ ఏదీ లేకపోవడం వలన చేజారిపోయిన ఆ అవకాశం గురించి అప్పుడు మాకు అంతగా అనిపించలేదు. కొన్నాళ్లకు గాని ఆ పోగొట్టుకున్న దాని విలువ మాకు తెలిసి రాలేదు. 1964 మధ్యలో నేను ఆఫీస్ పని మీద బరేలీ వెళ్ళి అక్కడి నుండి లక్నో వెళ్లాల్సి వచ్చింది. నిజానికి నేను షాజహాన్పూర్ మీదుగానే వెళ్ళాను. కానీ నా దగ్గర అక్కడ మిషన్ అడ్రస్ లేదు. ఆ మిషన్ కార్యాలయం ఎక్కడుందో వెతికి కనుగొని గురువర్యుల దర్శనం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయలేదు. నిజానికి దాని గురించి పట్టించుకోనే లేదు. నా అనాసక్తి కారణంగానే ఈ రెండవ అవకాశం కూడా చేజారిపోయింది. మాస్టర్ గారు కరుణించి నాకు మరో అవకాశాన్ని ప్రసాదించారా అన్నట్లుగా నేను మళ్ళీ ఆఫీస్ పని మీద బరేలీకి వెళ్ళవలసి వచ్చింది. బరేలీలో నా పని పూర్తి చేసుకున్న తర్వాత ఒక శనివారం మధ్యాహ్నం నా సహోద్యోగులను బరేలీలోనే వదిలి ఆ రోజు సాయంత్రానికల్లా తిరిగి వస్తానని వారికి చెప్పి నేను షాజహాన్పూర్కు బయలుదేరాను. మధ్యాహ్నం సుమారు 3 గంటలకు నేను షాజహాన్పూర్ చేరాను. ఒక 4 రోడ్ల కూడలి వద్ద ఆగి మాస్టర్ గారి ఇంటికి దారి వాకబు చేశాను. అక్కడకు 100 గజాల దూరంలో ఉన్న ఒక మిఠాయి దుకాణంలో అడుగమని ట్రాఫిక్ పోలీసు చెప్పాడు.
ఆ దుకాణం వాడు చూపించిన దారి వెంట వెళ్ళి అందరూ ఆశ్రమం అని వ్యవహరించే మాస్టర్ గారి ఇంటికి కొద్ది నిమిషాల్లోనే చేరుకున్నాను. ఇలా మాస్టర్ గారి ఇంటికి చేరడం ఎంతో సూటిగానూ సులువుగానూ జరిగిపోయింది. ఆశ్రమంలోనికి వచ్చి నేను మాస్టర్ గారిని కలవాలండి అని అడిగాను. ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారని, వారి విశ్రాంతికి భంగం కలగకుండా జాగ్రత్తగా వారున్న గదిలోకి వెళ్ళి అక్కడ కూర్చోవచ్చని చెప్పారు. ఒక పొట్టి మంచం మీద మాస్టర్ గారు పడుకుని ఉన్నారు. వారి ముఖం గోడవైపుకు, వీపు నా వైపుకు ఉన్నాయి. అలాగా పడుకొని ఉన్న మాస్టర్ గారిని నేను మొదటిసారి చూశాను. నేను మాస్టర్ గారిని మొట్టమొదటిసారిగా చూసినది అలాగే. తన కుడివైపుకు ఒత్తిగిలి కళ్ళు ముడుచుకొని పడుకుని ఉన్న ఆయనను చూసినప్పుడు చెప్పుకోదగ్గ ప్రత్యేకత ఏమీ కనిపించలేదు. అతి సామాన్యంగా ఉన్నట్లు అనిపించారు. వారిని తొలిసారిగా చూసినప్పుడు నాకు నిరుత్సాహం కలిగింది. ఏమిటి, నన్ను నా గమ్యానికి తీసుకువెళ్లే వ్యక్తి ఈయనేనా? లేచి తిరగడానికి కూడా ఈయనకు ఇతరుల సహాయం అవసరమయ్యేటట్లు ఉందే. ఈయన నాకే విధంగా సహాయపడగలరు అని నేను అనుకున్నాను. మరొక అర్ధగంట సేపు నేను మనసులో అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాను. నాకెంతో నిరాశ కలిగిన మాట వాస్తవమే. ఆయనను చూడడానికి ఒంటరిగా ఇంత దూరం రాకుండా ఉండవలసింది అని నేను అనుకున్నాననడంలో దాపరికమేమీ లేదు. నా ఆలోచనలు ఇటువంటి నిరాశాజనకమైన నిర్ణయానికి వచ్చేటప్పటికీ ఆయన హఠాత్తుగా అటు నుంచి ఇటు నా వైపు తిరిగారు. పూర్తిగా మెలకువతో ఉన్నట్లు తెలుసుకున్నాను. అప్పుడు నేను ఆయన ముఖాన్ని చూశాను. ఆయన రెప్ప వేయకుండా సూటిగా నా వైపే చూస్తున్నారు. వారి చూపు నాలో నుంచి దూసుకుపోతున్నదా అన్నట్లు ఉంది.
నేను కూడా తిరిగి ఆయనను అదే విధంగా చూశాను. అది అమర్యాదకరమైనదేమోనని నాకు అనిపించింది. మద్రాస్ సెంటర్ అభ్యాసిని అని నన్ను నేను పరిచయం చేసుకున్నాను. అప్పుడు ఆయన లేచి కూర్చున్నారు. రెండు చేతులు మంచం పట్టికి ఆనించి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నారు. ఆయన ఆలోచనలో నిమగ్నమైనట్లు గంభీరంగా అనిపించారు. కొద్ది క్షణాల తర్వాత ఆయన మరలా నా వైపు చూశారు. అప్పుడు నేను వారి కళ్ళలోకి చూశాను. అంత లోతైన కళ్ళను నేనెంతవరకు చూడలేదు. మనిషి కంటిపాప వెనుక ఒక తెర ఉండి దాని వెనుక ఏముందో సాధారణంగా కనిపించదు. కొన్ని కళ్ళు కాంతిని లోనికి చొరనీయకుండా పూర్తిగా అపారదర్శకంగా ఉంటాయి కూడా. చూసేవాడికి ఆ కంటి గ్రుడ్డు తప్ప మరేమీ కనిపించదు. కానీ మాస్టర్ గారి కళ్ళు పూర్తిగా పారదర్శకంగా ఉండి వాటిలోకి వెలుతురు చొచ్చుకుని పోయేటట్లు ఉన్నాయి. వాటి వెనుకనున్న మరేదో ప్రపంచానికి మార్గాన్ని సూచిస్తున్నట్లుగా అనిపిస్తుంది. మాస్టర్ గారి కళ్ళలోనికి చూస్తే నిర్మలమైన వినీల ఆకాశంలోనికి చూస్తున్నట్లే ఉంటుంది. ఆ చూపుకు ఒక హద్దు లేకుండా ఎప్పటికీ అలా లోతుగా దూసుకుపోతూనే ఉంటుంది. విశ్వం యావత్తు, ఈ విశాల చరాచర సృష్టి అంతా వారి కళ్ళలోనే ఇమిడి ఉన్నదా అని అనిపిస్తున్నది. ఆ చూపు నన్ను దోచుకుంది. బాలకృష్ణుని నోటిలో సమస్త ప్రపంచాన్ని యశోద చూసిందనే పురాణగాథను నేనిప్పుడు పూర్తిగా నమ్మగలను. నాకు గురుదేవునిగా ఉండి నన్ను నా గమ్యానికి చేర్చగల వ్యక్తి ఆయనేనని అప్పుడే ఆ క్షణంలోనే నాకు స్ఫురించింది. మాస్టర్ గారు నెమ్మదిగా లేచి బయట వసారాలోనికి వెళ్ళారు. దేనికోసమో వెతుకుతున్నట్లుగా ఆ చుట్టూ కలియ చూశారు. ఆ తర్వాత, మీ సామాన్లు ఎక్కడ ఉన్నాయి అని నన్ను అడిగారు. మెయిన్ రోడ్డు మీద ఉన్న కారులో సూట్ కేసును వదిలిపెట్టి వచ్చాను అని చెప్పాను. నన్ను ఇంకేమీ అడగకుండా ఆ కారుని ఇంటికి రప్పించి నా సూట్ కేసును దింపి తన గదికి ప్రక్కనున్న గదిలో దానిని ఉంచమని ఒక వ్యక్తిని పంపారు.
వారు చెప్పిన ప్రకారం అన్ని పనులు చకచకా జరిగిపోయాయి. అన్ని ఏర్పాట్లు ఆయనే చేశారు. నాకు ఒక కప్పు టీ, దానితో పాటు తినడానికి ఏదైనా తీసుకురమ్మని మరొకతనికి పురమాయించారు. ఆ తర్వాత ఆయన వసారా దాటి లోనికి వెళ్ళారు. అవి వారి కుటుంబ సభ్యులు ఉండే లోపలి గదులు అని నాకు తెలిసింది. అందులో ఒక గదిలో నుండి తువ్వాలను తీసుకుని వచ్చి నూతిగట్టు మీద ఉంచారు. ఆ రోజుల్లో నీళ్లు కావాలంటే బావులొక్కటే శరణ్యం. బావుల నుండి మాత్రమే నీరు లభించేది. నూతికి ఒక చేతి పంపు బిగించి ఉంది. దానితోనే నీరు తోడుకునేవారు. నీరు వచ్చే గొట్టం కింద ఒక బాల్చీని పెట్టి దాని నిండా నీరు తోడేవారు. ఆ తర్వాత ఆయన తిరిగి వచ్చి తన కుర్చీలో కూర్చొని మొట్టమొదటిసారిగా చిరునవ్వు నవ్వి, నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, వెళ్ళి స్నానం చేయండి అని అన్నారు. నాకు తల తీసేసినట్లయింది. నాకంటే వయసులో పెద్దవారు. ఆయన చేత నా స్నానానికి నీళ్లు తోడించుకున్నాననే బాధ నాలో కలిగింది. నేనెంతో తప్పు చేసినట్లుగా బాధపడ్డాను. ఆ తర్వాత నాకు ఎలా అనిపించింది అనేది ఈనాటికి నేను మాటల్లో ఏమాత్రం చెప్పలేను. అవి నా ఉద్వేగాలు, కృతజ్ఞతాభావం, భక్తితో కూడుకున్న భయం, సిగ్గు, ప్రేమ ఇవన్నీ కలబోసిన భావం. ఆయన బాల్చీ నింపేందుకు పంపు కొడుతూ ఉంటే ఆయన తన కోసం నీళ్లు నింపుకుంటున్నారని ఊహించుకుంటూ అలా నిలబడి చూస్తూ ఉండిపోయానే తప్ప కనీసం ఆయనకు సహాయం చేస్తానని అనలేకపోయినందుకు నాకు సిగ్గేసింది. అలా ఆయన నీళ్లు నింపుతున్నంతసేపు నేను వెళ్ళి ఆ పంపు కొట్టాలనే అనుకున్నాను. కానీ నా బిడియం నాకు అడ్డు వచ్చి నన్ను ఆ పనిని చేయనివ్వలేదు. ఆ రోజుల్లో ఆశ్రమానికి స్నానపు గదులు లేకపోవడం వలన ఆయన చెప్పినట్లుగా ఆరు బయట నూతి దగ్గరే ఏదో ఒకలాగా స్నానం అయిందనిపించుకున్నాను.
అంతలో టీ వచ్చింది. దాన్ని త్రాగి కాసేపు విశ్రమించాను. ఆ తర్వాత నేను అలా వరండాలో కూర్చుని ఉన్నాను. మాస్టర్ గారు తన పనిని చూసుకుంటూ మధ్యలో ఇంటిలో ఉన్న వారికి ఏదో ఆదేశాలు ఇవ్వడానికి తరచుగా లేచి లోనికి వెళ్ళి వస్తూ ఉండేవారు. మాస్టర్ గారు నన్ను శ్రీ ఈశ్వర్ సహాయ్ గారికి పరిచయం చేశారు. ఆశ్రమంలో అడుగుపెట్టినప్పుడు నేను కలుసుకున్న మొట్టమొదటి వ్యక్తి ఈయనే. వారు మాస్టర్ గారికి ఆంతరంగిక సహాయకులని, ఎల్లప్పుడూ మాస్టర్ గారితోనే ఉంటారని నేను తెలుసుకున్నాను. ఆ రాత్రికి నేను అక్కడ ఉంటానని మాస్టర్ గారు అనుకున్నారు. ఆ సాయంత్రమే వెళ్ళిపోవాలని నేను వారికి చెప్పలేదు. నా ప్రయాణాన్ని గురించి వారికి చెప్పే ధైర్యం నాకు లేకపోయింది. ఏమి జరిగితే అది జరుగుతుందన్నట్లుగా అలాగే కూర్చుండిపోయాను అంతే. సాయంత్రం సుమారు 7 గంటలకు మాస్టర్ గారు ఒకసారి ఇంటిలోకి వెళ్ళి నేను ఉల్లిపాయలు తింటానో లేదో తెలుసుకోవడానికి బయటకు వచ్చారు. నేను తినను అని బదులిచ్చాను. ఈ ప్రశ్న నాలో కొంత కలవరాన్ని కలిగించింది. అయితే దానికి ఆధ్యాత్మిక సాధనకు ఏదో ఒక సంబంధం ఉండి ఉంటుందని నేను భావించాను. ఆయన లోనికి వెళ్ళి 15 నిమిషాల సేపు అక్కడే ఉండి ఆ తర్వాత వరండాలో ఉన్న వాలు కుర్చీలో వచ్చి కూర్చున్నారు. సుమారు 8 గంటలకు ఒక ఆయన వచ్చి ఆయనతో ఏదో చెవిలో చెప్పాడు. ఆయన వెంటనే లేచి, రండి, మీ భోజనం సిద్ధంగా ఉంది, భోజనం చేయండి. దక్షిణాది వారికి భోజనంలో పెరుగు వేసుకుని తినడం అలవాటని తెలిసి మీకోసం పెరుగు తెప్పించాను అని అన్నారు. ఇలా జరుగుతుందని నేను ఊహించనే లేదు. మాట్లాడకుండా ఆయన వెంట వెళ్ళి భోజనం చేశాను. భోజనం అయిన తర్వాత బయలుదేరడానికి సెలవు ఇప్పించమని వారిని కోరాను. ఆయన ఎంతో ఆశ్చర్యపడి, మీరు ఇప్పుడే కదా వచ్చారు, చాలా దూరం నుండి వచ్చారు, కనీసం మరొక్క రోజైనా ఉండలేరా అని అన్నారు. ఉండమని ఆయన నన్ను ఎంత ప్రేమపూర్వకంగా అడిగారంటే వారి ఆహ్వానాన్ని నేను కాదనలేకపోయాను.
ఆయన చెప్పినట్లు తప్ప మరింకేమీ చేయలేకపోయాను. అప్పటికి మరికొందరు అక్కడికి వచ్చారు. వారందరూ ఆ ఊరి వారే, మాస్టర్ గారి శిష్యులే. ఆయన చుట్టూ మేము కూర్చున్నాము. చాలాసేపటి వరకు నిశ్శబ్దంగా ఉన్నాం. అప్పుడప్పుడు ఉండుండి మాస్టర్ గారు ఏదో ఒక విషయం చెప్పి మళ్ళీ మౌనంగా ఉండేవారు. ఆనాటి సాయంత్రం ఏ విషయమూ లేకుండా అలా గడిచిపోయింది. రాత్రి సుమారు 10 గంటలకు నాకు నిద్ర వస్తుంటే వెళ్ళి పడుకున్నాను. సాధారణంగా మాస్టర్ గారి రోజువారీ కార్యక్రమాల గురించి తెలుసుకున్న తర్వాత ఆ రోజు అన్ని రోజుల లాంటిది కాదని తెలిసింది. సాధారణంగా మాస్టర్ గారు ఇతరులను ఇట్టే ఆకర్షించే విధంగా ఉల్లాసంగా సంభాషించగల వాక్చాతుర్యులు. ఆయన ఎంతో చమత్కారంగానూ సమయస్ఫూర్తితోనూ తెలివిగా మాట్లాడగలరు. తరచుగా మధ్య మధ్యలో ఆయన కొంతసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. పూర్తిగా ఈ లోకాన్ని విడిచి దూరంగా ఎక్కడో మరో లోకంలో ఉన్నట్లుగా ఉంటారు. కానీ అటువంటి సందర్భాల వ్యవధి చాలా తక్కువగా ఉండేది. వారికి తనలో గల నిగూఢమైన తాత్విక భావాలను సరళమైన భాషలో చెప్పగల నేర్పు ఉండేది. ఏమాత్రం చదువురాని వాడైనా సరే వాటిని విని చక్కగా అర్థం చేసుకుని నిత్య జీవితంలో అనుసరించేందుకు అనువైన విధంగా ఉండేది. ఇవన్నీ నాకు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా కొంతకాలం తర్వాతే తెలిసాయి. మాస్టర్ గారితో ఉన్న నా మొదటి రోజు అనుభవం నాకు ఒక విధంగా నిరాశ కలిగించిందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన నాతో పట్టుమని ఓ 10 మాటలు కూడా మాట్లాడలేదు. ఆ మాట్లాడినవి కూడా అసలు ఎలాంటి ఆధ్యాత్మిక విలువ లేని మాటలే. వారు తమ గురించి ఆ రోజు దయతో నాకు కనపరిచిందల్లా ఒక గృహస్థునిగా ఇంటికి వచ్చిన వారిపై చూపే ఆదరణ, మర్యాద, మన్నలతో కూడుకున్న వారి ఆతిథ్యము. అయితే నేను వారిలో గుర్తించిన విశిష్ట లక్షణం ఏమిటంటే, ఇవన్నీ వారిలో ఎంతో సహజంగా వారి నిజమైన స్వభావాన్ని ప్రతిబింబించేవిగా, నిజాయితీతో కూడుకున్నవిగా అనిపించాయి. అంతేగాని తెచ్చిపెట్టుకున్న ఆడంబరం కానీ పటాటోపము కానీ ఏమాత్రమూ కనపడలేదు.
ఎదుటివానికి తాను తీసుకుంటున్నాననే భావన ఏమాత్రమూ కలుగనీయని దాతృత్వం వారిలో సహజంగా కనపడుతుంది. సూర్యునికి ప్రకాశించే గుణం, నీటికి తడిపే గుణం ఎంత సహజమైనవో గృహస్థునికి అతిథిని ఆదరించడం అంతే సహజం అని వారిని చూసినప్పుడు అనిపిస్తుంది. తన అతిథులకు ఆతిథ్యం ఇస్తున్నట్లు కనిపించకుండానే వినమ్రతతో సాదర సత్కారాలను అందజేస్తూ సేవక భావం రానీయకుండా సేవలను అందిస్తూ శిష్యునికి సరియైన గురువర్యులుగా ఉండగలిగే ఆదర్శ గృహస్థుని సమక్షంలో ఉన్నాననే అనుభూతి నా జీవితంలో మొట్టమొదటిసారిగా కలిగింది. సాధారణంగా మన దేశంలో పీఠాధిపతులలో తప్పనిసరిగా కనపడే పటాటోపము, దర్పము, ఆర్భాటము లాంటి అవలక్షణాలు ఏమాత్రమూ లేని ఆదర్శ గురువును చూసిన అనుభూతి కలిగింది. మహాత్ములు, సన్యాసులు, ఋషులు మొదలైన ప్రముఖ వ్యక్తులెందరినో సందర్శించాను. నేను భారతదేశం అంతటా ఉద్యోగరీత్యా విస్తృతంగా పర్యటించవలసి వచ్చేది. అలాగా వెళ్ళినప్పుడు అటువంటి వ్యక్తులను కలిసే అవకాశం ఎన్నో ఎదురయ్యాయి. ప్రత్యేకమైన తమ వేషధారణతో, గర్వం ఉట్టిపడే తమ ప్రవర్తనతో, భక్తుల కోరికలు తీరుస్తున్నామన మాయమాటలతో, వాగ్దానాలతో భక్తుల నుండి కానుకలు రాబట్టడంలో చూపించే దురాశతో గురుపీఠాన్ని కలంకితం చేయని గురువును నేను చూడలేదు. మతం ఏదైనా తమ తమ సాంప్రదాయంతో అతి తక్కువ స్థాయిని చేరుకున్న గురువులలో కూడా ఈ అవలక్షణాలు కనపడతాయి. కానీ అటువంటి వారికి భిన్నంగా ఇక్కడ షాజహాన్పూర్లో నేను మొట్టమొదటిసారిగా అతి నిరాడంబరుడు, ప్రత్యేకమైన వేషధారణ ద్వారా కానీ మందీ మార్బలం ద్వారా కానీ తన గొప్పతనాన్ని చాటుకోవడానికి ప్రయత్నించని సామాన్యుడైన ఒక గురువర్యుని నేను దర్శించాను. అంతేకాదు, తన వద్దకు వచ్చే అభ్యాసిల నుండి ఏ విధమైన సేవలను అపేక్షించని గురువుగా మాత్రమే కాక తానే వారికి అత్యున్నతమైన ఆధ్యాత్మిక సేవలను, అవసరమైతే వ్యక్తిగత శారీరక సేవలను కూడా అందజేసే ముక్తి ప్రదాతను వారిలో చూశాను. గురువులనబడే వారిని గురించి భారతదేశంలో సామాన్యంగా చలామణి అయ్యే అభిప్రాయాలకు భిన్నంగా ఏమాత్రం అర్థం చేసుకోలేని విధంగా అనూహ్యమైన రీతిలో ఈ మాస్టర్ ఎదురయ్యారు. కాబట్టి చిందరవందర భావాలతో, కలవరపెట్టే ఆలోచనలతో కుస్తీ పడుతూ అలా మెల్లగా నిద్రలోకి జారుకున్నానని చెబితే మీకు ఆశ్చర్యం కలగదనుకుంటాను. Thank you master.